వలంకొండ వీరాంజనేయులు పన్నెండు వందలు. వలంకొండ వీరాంజనేయులు పన్నెండు వందలు, పన్నెండు వందలు. ఇది కూడా అమ్మవారి చీరనే, అలంకరణ చీర, పట్టు చీర. ఇది కూడా ధర్మవరం సేమ్. పన్నెండు వందలు. ఒకటోసారి, ఒకటిన్నర సారి, రెండోసారి పదమూడు వందలు. పేరక కుప్ప శ్రీనివాసులు గారి పాట పదమూడు వందలు. పదహైదు వందలు కందగడల రవికుమార్ గారి పాట పదహైదు వందలు. పదహారు వందలు రామాంజ వీరాంజనేయులు గారి పాట పదహారు వందల రూపాయలు. వలంకొండ వీరాంజనేయులు గారి పాట పదిహేడు. కందగడల రవికుమార్ గారి పాట పదిహేడు వందలు, పదిహేడు వందలు, ఏడు వందలు. ఒకటిన్నర సారి పోతుంది, రెండు సార్లు, రెండున్నర సారి పదిహేడు వందలు, పదిహేడు వందలు, పదిహేడు వందలు, పద్దెనిమిది పద్దెనిమిది వందలు. వలంకొండ వీరాంజనేయులు గారి పాట పద్దెనిమిది వందలు, పద్దెనిమిది వందలు. వలంకొండ వీరాంజనేయులు గారి పాట పద్దెనిమిది వందలు, పద్దెనిమిది వందలు. ఒకటోసారి, ఒకటిన్నర సారి, రెండు సార్లు పోతుంది, పోతుంది. పద్దెనిమిది వందలు. రెండున్నర సారి, రెండు ముక్కాలు సారి పోతుంది. పద్దెనిమిది వందలు, పద్దెనిమిది వందలు.
ఒరే చీర కూడా మార్చినారేంద్ర పాట అయిపోతుంది.
ఐదు మూడు సార్లు. అమ్మవారి పట్టు చీరగా ఇది, కానీ ఇప్పుడు కాదు, ఇప్పుడు కట్టేది కాదు, మామూలు అమ్మవారిది పట్టు చీర ఇది. అమ్మవారి పాట రెండు వందలు. మలిపెద్ది వెంకటరమణ గారి పాట మూడు వందలు, మూడు వందలు. ఒకటోసారి నాలుగు వందలు, ఐదు వందలు, ఆరు వందలు, ఎనిమిది వందలు. సత్యం
ఇచ్చిన మెట్ల.
ఇంచెనిమేట సత్యం ఎనిమిది వందలు, ఎనిమిది వందలు. ఒకటోసారి ఎనిమిది వందలు పోతుంది.
మా పిల్లలు అరవద్దండి మా, దయచేసి.
ఎనిమిది వందలు ఒకటోసారి, ఒకటిన్నర సారి, రెండు సార్లు, రెండున్నర సారి, రెండు ముక్కాలు సారి పోతుందమ్మా.
మీ పిల్లల దగ్గరే ఉన్నారు, దయచేసి కూర్చోండి.
ఎనిమిది వందలు, ఐదు మూడు సార్లు.
అమ్మవారి అమ్మవారి పాట పట్టు చీర ఇది కూడా అమ్మవారి పాట రెండు వందలు, రెండు వందలు. ఐదు వందలు చిట్టి శేషపడి గారి పాట ఐదు వందలు, ఐదు వందలు ఒకటోసారి. ఐదు ఆరు వందలు మధుభాస్కర్ గారి పాట ఆరు వందలు, ఏడు వందలు. మల్లిపెద్ది వెంకటరమణ ఏడు వందలు, ఎనిమిది వందలు, తొమ్మిది వందలు, తొమ్మిది వందలమ్మా, తొమ్మిది వందలు, ఏ తొమ్మిది వందలు పోయిందిరా, తొమ్మిది వందలు, వెయ్యి రూపాయలు, వెయ్యి రూపాయలు, పదకొండు వందలు. మలిపెద్ది నాగరాజు గారి పాట పదకొండు వందలు, మలిపెద్ది వెంకటరమణ గారి పాట పదకొండు వందలు, మలిపెద్ది వెంకటరమణ గారి పాట పదకొండు వందలు, పన్నెండు వందలు. చిట్టి శేషపడి గారి పాట పన్నెండు వందలు,
పన్నెండు అయిపోయింది.
వందలు ఒకటోసారి, ఒకటిన్నరసారి, రెండు సార్లు పోతుంది. పదమూడు వందలు, పదమూడు వందలు. కొప్పురపు మణికంఠ గారి పాట పదమూడు వందలు. మన బేతంచెర్ల అల్లుడు పద్నాలుగు వందలు, పదహైదు వందలు, పదహారు వందలు, పదిహేడు వందలు, పదిహేడు వందలు, పద్దెనిమిది వందలు. కుప్ప శ్రీనివాసులు గారి పాట పద్దెనిమిది వందలు, పద్దెనిమిది వందలు ఒకటోసారి, ఒకటిన్నరసారి, రెండు సార్లు పద్దెనిమిది వందలు, పద్దెనిమిది వందలు పోతుంది, పోతుంది. పద్దెనిమిది వందలు, రెండు వేల రూపాయలు. గొప్ప మణికంఠ గారి పాట రెండు వేల రూపాయలు. ఒకటోసారి, ఒకటిన్నరసారి, రెండు సార్లు, రెండున్నర సారి పోతుంది. రెండో ముక్కాసారి పోతుందన్నా రెండు వేల రూపాయలు. ఐదు మూడు సార్లు కొప్పరపు మణికంఠ గారు. ఇది కూడా అమ్మవారి పట్టు చీరగా కానీ మంచిగా ఉండాలి.